Welcome to my channel oldcitypilla. మేము వీడియో చేస్తున్నామండి, చూడండి మీరు. పచ్చిమిరపకాయలు ఛాలెంజ్ ఛాలెంజ్.
ఇది నాకన్నా చాలా తేడా.
కోడలు మంచిగా చూడి ఏం చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్
పచ్చిమిర్చి ఛాలెంజ్ అనమాట. ఇప్పటివరకు అయితే ఎవరు చేయలే యూట్యూబ్లో ఈ పచ్చిమిర్చి ఛాలెంజ్. సో మేము చేసి
అవునా, నిజమా?
ఎట్లా చేస్తామో తెలియదు. నేను ఇళ్ళకేంచి అయితే మీరు ఎన్ని తింటారు?
ఇప్పుడైతే నవ్వుతున్నామండి, తిన్నాక ఏమైతుందో తెలియదు.
ఇప్పుడు ఇంట్లో ఎన్ని తింటారు మీరు? ఒకవేళ మీ అందాజ
చెప్పలేము, ఒకటే కావచ్చు రెండే కావచ్చు. ఎన్ని తింటుందంటే ఏం చెప్తాం?
అంతేగా అంతేగా.
మాట్లాడుకో.
రంగు పడుద్ది.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్. ఆడ
తల్లి తిన్నారు ఇప్పటికైతే. మా అక్క అయితే 4 తిన్నది, మా అత్తమ్మ 5 తిన్నది. చూద్దాం ఇంకా తింటారో తినరో. లెక్క పెట్టినావా?
నేను 5, ఇద్దరు సమానం అయితే.
నాతో కాదండి, ఇక కడుపు నిండిపోయింది, మంట బాగా అవుతుంది.
తినాలండి.
ఐదు అయితే తిన్నా, ఇది ఆ రోజు పోతుందో పోదో తెలియదు. ఇక మాకు కోడలు ఇష్టం.
చెవు వస్తుంది నాకు మంటకి.
ఇట్నా అట్నా ఐదు తిన్నా, గిర్రం అంటుంది నాకు.
ఇంకొకటి తిను.
గిర్రం అంటుంది నాకు.
కారం అవుతుంది.
మా అక్కనైతే ఐదు తిన్నది, మళ్ళా మా అత్తమ్మ ఐదు తిన్నది. చూద్దాం, ఆ రోజు తింటున్నారు ఇద్దరు, ఎవరు విన్ అవుతారో ఎవరు తినగలుగుతారో.
నేను తిన్నా ఇక చాలు నాకు.
అంతేనా?
అయినా
జామురాతిరి జాబిలమ్మ జోలపాడనా ఇలా.
ఏడుస్తున్నారా? అయ్యో ఏడవకండి ఏడవకండి, తినుడు జల్దీ.
మంటలు వస్తుందమ్మా.
తినాలి. మీరు తింటూనే ఉన్నారు.
గెలవాలంటే తినాలి.
నాకు గెలుపిష్టం, గెలుపులో బలుపిష్టం, నంబర్ 1 ఇష్టం, నీలాంటి.
సంతోషపడుతున్నాం.
అవునా?
నేనే అని తినేది అని. నాతో కాదమ్మా.
It's a chala clear sky. Suvid is manding. It's too hot.
ఇది ఎట్లుందంటే ఇదంతా ఏమనిపిస్తలే, ఇంత ఇంత వచ్చేసి ఇక్కడ వరకు వస్తున్నాం కదా, అప్పుడు స్టార్ట్ అవుతుంది మంట అనేది.
గిర్రం అంటుంది నిజంగా చాలా.
ఈ లాస్ట్ కి వచ్చేసరికి అవుతుంది. ఫస్ట్ తిన్నప్పుడు ఏదో ఏదో తిన్నట్టు అనిపిస్తుంది, ఏ లాస్ట్ వరకు వచ్చేసరికి లోపల ఉన్న మిర్చి అనేది మూతి దాకి
చక్కెర వస్తుంది.
కారంతో ఏమైనా తినొచ్చు కానీ దీన్ని తినడం
అమ్మా నేను తినలేను.
నేను తినాలనుకున్నా ఇది లోపలికి పోతలేదు.
నాతో కాని పని ఇది.
చాలా మంట, చాలా మంట అవుతుంది.
అమ్మ, ఇంకా ఇంతకంటే ఘోరమైన ఛాలెంజ్ ఎవరు చేయరు. మా అత్త గెలిచింది కూడా గ్రేట్ అనుకోవాలి ఈ విషయం. తిన్నది దగ్గర దగ్గర ఎన్ని తిన్నది? 7 తిన్నది. ఇంకా తిన తిన అనుకుంటే ఆమె నన్న ఏంది మొత్తం 7 తిన్నది. నేనైతే 5 తిన్నా. ఇది తిన్నిగా పెట్టుకున్నా కూడా నాతోటి అస్సలు అయితలేదు. ఎందుకంటే చెప్తే కదా, దీనంత మంట ఏది ఉండదు, దీనంత మంట ఏది ఉండదు. ఇంకా దాని ఎంబడి దీని ఎంబడి మిర్చి తింటది కానీ నేను అసలు మిర్చి తినా.
ఈ కారం ఉండవేమో అనుకున్నాం కానీ చాలా కారం ఉందండి. తోక బాగానే ఉంది, మొన్న తినే వరకే చుక్కలు కనిపిస్తున్నాయి. తోక బాగానే ఉంది, మొన్న తినే వరకే చుక్కలు కనిపిస్తున్నాయి.
ఓకే, ఏమనిపించదు, మొండమే అసలైన రుచి చూపిస్తుంది అన్నమాట.
చాలా డేంజర్.
అమ్మా, మీరు ఎవరైనా ట్రై చేస్తారా? అర్జున్, నేను
తెలివి ఉన్నాడు ఎవరు ట్రై.
లాస్ట్
కడుపు కూడా నిండిందండి. ఈ 7 మిరపకాయలకు ఇగో ఇది 8వది, తినలేకపోతున్నా. డేపులు అయితే వస్తున్నాయి నాకు కారందే.
లాస్ట్ అరిగింది కూడా.
అరిగిపోతున్నట్టు.
సరే,
అట్లా మా కోడలు అట్లా ఛాలెంజ్ చేస్తుంది. గప్చుప్ అయిపోయింది, అదేంది అదేమంటే జోలో చిప్ అయిపోయింది.
జోలోచిప్
ఈ హరిమిర్చి కాడికి వచ్చింది ఇక గ్రీన్ మిర్చి.
అది బాగా పోయినాయి ఛాలెంజ్. అది జోలోచిప్ బాగానే పోయింది వీడియో, ఇంకా పానీపూరి బాగానే పోయింది. ఆ చాలా రోజుల తర్వాత ఛాలెంజ్ పెట్టుకుందామని
ఇంకా 2 రోజులు అయినాక కారం పొడి అన్నం గొడ్డు కారం పెట్టుకుంటామండి.
మా గొడ్డు కారంతో పెడదామని అనుకున్నాము. సరే, వెరైటీగా ఉంటుందని నేనే పచ్చిమిర్చి పెట్టిన.
ఐదు పెట్టుకున్నాం.
అందరు బిర్యానీలు తింటారు, ఫ్రైడ్ రైస్ తింటారు, అన్నీ తింటారు. ఇది ఎవరు తింటారు? తినే ఛాలెంజ్ ఎవరు ఉంది? ఎవరు చేయలేరు ఈ సాహసం. 5కే నేను మూలకు పడ్డా. అది తింటే ఇక నేను ఈరోజు ఎవరెలవనేవా.
గొడ్డు కారం పెట్టాలి.
ఆమె గొడ్డు కారంది కూడా అంటే పొడి కారం, పొడి కారం అంట, దాంతో తిందామని అనుకుంటున్నాం.
పొడి.
దీని తర్వాత ఆ వీడియో చేస్తుంది. పొడి కారం అంట, దాంతో తిందామని అనుకుంటున్నాం.
గొడ్డు కారంనే పొడి కారం అంటారండి. అదే పొడి కారం గొడ్డు కారం రెండు ఒకటే.
గొడ్డు కారమే పొడి, పొడి కారం గొడ్డు కారం దాంతో తినరు.
సరే, రెండు ఒకటే. కానీ ఈ పచ్చిమిర్చి ఛాలెంజ్ ఎట్లుందో మరి మీరు చూసి చెప్పండి. లాస్ట్ ఇది ఒకటి తిందామని ట్రై చేస్తున్నా.
కామెంట్స్ కూడా పెట్టమను.